2025లో ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక రంగం పరుగులు పెట్టింది. చరిత్రను తిరగరాసే దిశగా అడుగులు వేసింది. ముఖ్యంగా IT, AI, data సెంటర్లు తదితర రంగాల్లో కీలక పెట్టుబడులు వచ్చాయి. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రాష్ట్రానికి మైక్రోసాఫ్ట్ తెచ్చి సీఎం చంద్రబాబు అభివృద్ధికి బాటలు వేశారు. దాన్ని మరోసారి గుర్తుకు తెచ్చేలా ఈ ఏడాది విశాఖకు గూగుల్ AI డేటా సెంటర్ వచ్చింది. ఈ కలను సాకారం చేసే విషయంలో మంత్రి నారా లోకేష్ కీలక భూమిక పోషించారు. ఇవే కాకుండా Cognizant, TCS వంటి ఎన్నో ప్రతిష్టాత్మక IT కంపెనీలు ఏపీకి వచ్చాయి. రాష్ట్రంలో పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేసేలా మొత్తంగా 23 కొత్త పాలసీలను రూపొందించింది కూటమి ప్రభుత్వం. అలాగే పరిశ్రమలకు రాయితీల కోసం ఎస్క్రో ఖాతాలు తెరవాలనే నిర్ణయం తీసుకున్నారు. పారిశ్రామిక ప్రోత్సాహకాల నిమిత్తం ఎస్క్రో ఖాతాలు తెరిచే తొలి రాష్ట్రంగా ఏపీ చరిత్రలో నిలిచిపోయింది. ఇక విశాఖలో జరిగిన CII summit the మరో చరిత్రనే చెప్పాలి. ఈ సదస్సులో 610 ఒప్పందాలు, 13.25 లక్షల కోట్ల పెట్టుబడులు, 16.13 లక్షల ఉద్యోగాలకు రోడ్మ్యాప్ సిద్ధమైంది. ఇప్పటివరకు జరిగిన 13 ఎస్ఐపిబి సమావేశాల్లో 8.55 లక్షల కోట్ల పెట్టుబడులు, 8.23 లక్షల ఉద్యోగాలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇక 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు, One Family One Entrepreneur policy వంటివి అభివృద్ధి పుంజుకునేందుకు దోహదం చేస్తున్నాయి. ఇక ఈ ఏడాది విశాఖ రూపురేఖలు మారి అంతర్జాతీయ స్థాయి నగరంగా ఆవిర్భవించేందుకు బీజాలు పడ్డాయి. విశాఖను IT hub చేసేలా Google, Reliance data centre, TCS, Cognizant కంపెనీల కార్యాలయాల ఏర్పాటుకు శంకుస్థాపనలు జరిగాయి. విద్య, వైద్యం, రవాణా తదితర రంగాల్లో పరిశోధనలతో పాటు ఇతర అంశాల్లో వినియోగం కోసం ఏర్పాటవుతున్న అమరావతి క్వాంటం వ్యాలీకి ఈ ఏడాదే అడుగులు పడ్డాయి. 50,000 కోట్ల రూపాయలకు పైగా వ్యయంతో రాజధాని అమరావతి నిర్మాణ పనులు వేగవంతమయ్యాయి. ఈ స్థాయిలో కీలక నిర్ణయాలు తీసుకోవడం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ద్వారా పారిశ్రామిక రంగానికి అనుకూలంగా పాలసీలు రూపొందించి అమలు చేయడంతో సీఎం చంద్రబాబును ప్రతిష్టాత్మక ఎకనామిక్ టైమ్స్ అందించే Business Reformer of the Year 2025 award వరించింది. నాయుడుగిరి అంటే ఏంటో సీఎం చంద్రబాబు చూపించారు. 2025లో కూటమి పనితీరు ఎంత అద్భుతంగా ఉందోనని చెప్పడానికి చంద్రబాబుకు వచ్చిన అవార్డే నిలువెత్తు నిదర్శనం.